Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో 26 సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం 22 state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ 50+ ఎంఎన్సీలలో 98% ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code SMGG. Call 9010455596. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code STMW. Call 9010455598.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందడుగు వేసింది. ఈ నేపథ్యంలోనే గురువారం నాడు అన్నదాత సుఖీభవ పథకం అమలుపై సంబంధిత అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. అదే రోజున పీఎం కిసాన్ పథకం నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 సాయంతో కలిపి రాష్ట్ర వాటాగా 14,000 కూటమి ప్రభుత్వం ఇవ్వనుంది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడాదికి రైతుకు 20,000 నగదును 3 విడతలుగా ప్రభుత్వం ఇవ్వనుంది. మొదటి విడతలో రాష్ట్ర వాటా 5,000, కేంద్రం వాటా 2,000 చొప్పున ఆగస్టు 2న విడుదల చేయనున్నారు. రాష్ట్రంలోని 46,85,838 మంది రైతులకు అన్నదాత సుఖీభవతో లబ్ధి చేకూరనుంది. ఇందుకోసం 2,342.92 కోట్ల నిధులను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఈ ఆర్థిక సంవత్సరంలో పీఎం కిసాన్ మొదటి విడత కింద కేంద్ర ప్రభుత్వం 831.51 కోట్లు రైతుల ఖాతాలో జమ చేయనుంది. కాగా ఆగస్టు 2న ప్రకాశం జిల్లా దర్శిలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించనున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఇవాళ రాష్ట్రంలో ఎమర్జెన్సీ పరిస్థితులు తలపిస్తున్నాయని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. మా పార్టీ వారిని పరామర్శించడానికి వస్తే తప్పేంటి? పర్యటన నేపథ్యంలో ఆంక్షలు విధించడం విడ్డూరంగా ఉందని అన్నారు ఆయన. గురువారం నెల్లూరు పర్యటనలో భాగంగా కేసులో జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకానితో ములాఖాత్ అయ్యారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించి మీడియాతో వైఎస్ జగన్ మాట్లాడారు. మా పార్టీ శ్రేణులు, అభిమానులు రాకుండా రోడ్లను తవ్విన అధ్వానమైన పరిస్థితులు కల్పిస్తున్నాయి. ప్రతిపక్ష నేతను చూసి చంద్రబాబు ఇంతలా ఎందుకు భయపడుతున్నారని ఆయన సూటిగా ప్రశ్నించారు.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈరోజు రాష్ట్రంలో ఎమర్జెన్సీ తరహా పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి అని చెప్పడానికి రాష్ట్రంలో జరుగుతా ఉన్న అనేక ఘటనలన్నీ కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఎమర్జెన్సీ పరిస్థితులను కంటికి కనపడేట్టుగా చూపిస్తాయి. ఆశ్చర్యం కలిగించే విషయాలు నేను అడుగుతా ఉన్నాను. ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడిని అడుగుతా ఉన్నాను. ఆయన అడుగులకు మడుగులెత్తే పోలీసు అధికారులను అడుగుతా ఉన్నాను, ఎందుకయ్యా ఈ ఆంక్షలు పెట్టారు అని అడుగుతా ఉన్నాను. ఎందుకయ్యా ఒక రాజకీయ నాయకుడు తమ పార్టీకి సంబంధించిన వాళ్ళను కలవడం ఏమైనా నేరమా అని అడుగుతా ఉన్నాను. అలా కలవడానికి వస్తే అదేమైనా తప్ప అని అడుగుతా ఉన్నాను. ఎందుకు ఆంక్షలు పెడతా ఉన్నారు అని అడుగుతా ఉన్నాను. నా కార్యక్రమానికి నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా కూడా వస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నాను. వాళ్ళను రానివ్వకుండా ఏకంగా రోడ్లన్నీ తోమారు. సందులు బొందులు ఎక్కడి నుంచి అయితే బండ్లు వస్తాయని అనుకుంటున్నారో, టూ వీలర్స్ వస్తాయని అనుకుంటున్నారో రాకుండా చేసేందుకు ఏకంగా రోడ్లను తవ్విన అధ్వానమైన పరిస్థితి బహుశా ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి ఉండదేమో, ఒక చంద్రబాబు నాయుడు గారి పార్టీకి తప్ప. నిజంగా ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి చంద్రబాబు నాయుడు ఇంతగా భయపడతా ఉన్నాడంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా బావి చూసుకొని దుంకాలి. ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి, ఒక ప్రతిపక్షాన్ని చూసి ఇంతగా భయపడి ఆయన వస్తున్నాడేమో, ఆయన వస్తా ఉంటే అభిమానులను ఆపేదానికోసం అని చెప్పి, ఆయన వస్తా ఉంటే ప్రజలను ఆపేందుకోసమని రోడ్లను కూడా తవ్విన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది. ఈరోజు దాదాపుగా 2000 పైచీలకు పోలీసులు, 2000 పైచీలకు పోలీసులు, లెక్కలేనంత మంది డిఎస్పీలు, డిఐజీ ఇక్కడే తిష్టేసినాడంట. నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు. వీళ్ళంతా కూడా నా సెక్యూరిటీ కోసం కాదు, వీళ్ళంతా జగన్ వస్తా ఉన్నాడు అని అంటే జగన్ చూడడానికి అభిమానులు ఎవరైనా వస్తారేమో, ఆ అభిమానులను ఆపడం కోసం ఇంతమందిని ఉపయోగిస్తా ఉన్నారు.
గుంటూరు పరిధిలో విస్తరిస్తున్న నేపథ్యంలో పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను కూడా పెంచాల్సిన అవసరం ఉందని సిపిఐ నగర కార్యదర్శి అరుణ్ కుమార్, సహాయ కార్యదర్శి అంజిబాబు తెలిపారు. పారిశుద్ధ్య కార్మికుల సమస్యలపై గురువారం సిపిఐ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. పర్మనెంట్ కార్మికులతో సమానంగా కాంట్రాక్టు కార్మికులకు సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలపై త్వరలో పోరాటాలు చేస్తామన్నారు. అదేవిధంగా సిపిఐ నగర కమిటీకి నూతన కార్యవర్గం ఏర్పాటు చేసిన సందర్భంగా పార్టీ నేతలు మాల్యాద్రి తదితరులు అరుణ్ కుమార్, అంజిబాబుకు ఘనంగా సత్కరించి అభినందించారు.
ఈ 10వ లోపు అన్ని వారి అలాగే ఎజెండా అంతవరకు దానికి సంబంధించిన ఎజెండా ఉంది. ఇదే కాకుండా ఇతర విషయాలకు సంబంధించి బస్సులకు సంబంధించి డ్రైవర్లు మన కూడా మనం ధర్నాలు చేసాం. ధర్నాలలో మరి కమిషనర్ కలిసిన తర్వాత మరి బస్సులు ఎందుకు నూనె కాకుండా ఎందుకు యజమానులు ఒప్పుకోవడమే కాకుండా.
కార్మిక వర్గ దృక్పథం కలిగినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ గుంటూరు నగర కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఈరోజు మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా మమ్మల్ని ఈ పదవికి సత్కరించడం జరిగింది. మేము సిపిఐ గుంటూరు నగర సమితిగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. కార్మికులకు సంబంధించి, మున్సిపల్ వర్కర్లకు సంబంధించి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సిపిఐగా ఎర్రజెండాగా అధికారులతో మాట్లాడే క్రమంలో, ఈ సమస్యల్ని డిస్కషన్ చేసే క్రమంలో, మీ సమస్యల్ని పరిష్కరించే క్రమంలో సిపిఐ గుంటూరు నగర సమితిగా ఎల్లవెల్లా మీకు తోడుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ సంబంధించి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ సంబంధించి ఈ గుంటూరు నగరం క్లీన్ గుంటూరు అంటా ఉన్నారు, గ్రీన్ గుంటూరు అంటా ఉన్నారు, ప్లాస్టిక్ రహిత గుంటూరు అంటా ఉన్నారు. మీరు పెట్టేటువంటి ముద్దు ముద్దు పేర్లు ఏం పెట్టుకున్నా కానీ అవి ఆచరణలో జరగాలంటే ఖచ్చితంగా మున్సిపల్ కార్మికుల యొక్క శ్రమ శక్తి, వాళ్ళ చెమట చుక్క చిందంది ఈ గుంటూరు నగరం అనేది పరిశుభ్రం అవ్వదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కార్మికులకు సంబంధించి, మున్సిపల్ వర్కర్స్ సంబంధించి వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అధికారులు పరిష్కరించాలని చెప్పేసి మేమైతే కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ గుంటూరు నగరం ప్రతి గ్రామాన్ని గుంటూరు నగరాన్ని విలీనం చేయడం జరిగింది. గుంటూరు నగరం రాజధాని ప్రాంతం అవడం వల్ల ఎక్కువ మంది ప్రజలు వస్తూ ఉన్నారు. రోజు రోజుకి ప్రజలు పెరిగిపోవడం వల్ల ఈ గుంటూరు నగరం సంబంధించినటువంటి మున్సిపల్ వర్కర్లు ఏవైతే ఉన్నారో వాళ్ళని పర్మనెంట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ అవుతా ఉన్నారు.
మున్సిపల్ కార్మికుల సమస్యలపై ఏఐటియుసి, సిపిఐగా అనేక పోరాటాలు నిర్వహించిన నేపథ్యంలో ఏదైతే ఆప్కాస్ కార్మికులు ఉన్నారో వాళ్ళకి పర్మనెంట్ కార్మికులతో సహా వచ్చే సౌకర్యాలను ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే నగర కమిషనరు ఉత్తర్వులు జారీ చేయటంపై ఏఐటియుసిగా హర్షం వ్యక్తం చేస్తూ త్వరితగతిన కార్మిక సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం ఉద్యమాలకి ఉధృతం అవుతుందని తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లు సంక్షోభంలోకి వెళ్తున్నాయని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాజర్జీ తెలిపారు. సంక్షేమ హాస్టల్స్ కు నాణ్యమైన బియ్యంతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. పెండింగ్ మెస్ బిల్లును వెంటనే విడుదల చేసి విద్యార్థుల సమస్యలను పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల 21 నుంచి 31 వరకు సాంఘిక సంక్షేమ హాస్టల్స్, గిరిజన గురుకుల హాస్టల్స్ అన్ని సందర్శించడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ నాయకత్వానికి ఏ సంక్షేమ హాస్టల్స్కి వెళ్తున్నా కూడా సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత హాస్టల్ విద్యా సన్నబియ్యం పెడతా ఉన్నారు. కానీ ఎక్కడ పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. కేవలం ప్రకటనలు మాత్రం మిగిలిపోయాయి. హైకోర్టు స్పందించినా కూడా కనీసం ఈ గవర్నమెంట్ స్పందించడం లేదు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని హైకోర్టు స్పష్టంగా తెలియజేసింది. అనకాపల్లిలో బాలికల హాస్టల్లో 280 మంది ఉంటే కేవలం 2 బాత్రూమ్స్ మాత్రమే ఉన్నాయి. ఇదేంటని చెప్పి అడిగినా కూడా కనీసం లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్స్ కాదు, అవి సంక్షోభ హాస్టల్స్ అని చెప్పని ఏఐఎస్ఎఫ్ తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడే ఈ గుంటూరు నగరంలోనే ఎస్సీ హాస్టల్ ఏదైతే రమేష్ హాస్పిటల్ పక్కన ఏసీ హైరాల్ ఉందో, హైరాల్ 1లో గత వారం రోజుల నుంచి కనీసం కుక్కు కూడా లేరు. కేవలం ఒక వార్డెన్ మాత్రమే ఉన్నారు. ఈరోజు విద్య తెలియజేస్తున్నారు ఏఐఎస్ఎఫ్ నాయకులకి ఈ జిల్లాలో, అన్న మేమే వారం రోజుల నుంచి వండుకుంటా ఉన్నాము, మా కనీసం కుక్కు లేరు, కనీసం పని మనిషి అని చెప్పని తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ గా ఈ జిల్లా డీడీ తెలియజేస్తా ఉన్నాం. మీరు తక్షణమే ఈ రోజు అక్కడ ఏఎస్సీ కాలేజ్ హైదరాబాద్ హాస్టల్స్ వాళ్ళకి బ్లాక్ నెంబర్ 1కి తక్షణమే కుక్కును నియమించాలని చెప్పని, అదేవిధంగా అదే హాస్టల్లో ఈరోజు కక్షపూరితంగా 2 హాస్టల్స్ కి, హైదరాబాద్ హాస్టల్స్ కి గుంటూరు నగరంలో 29 లక్షల రూపాయలు ఈరోజు పెండింగ్ మెసేజ్ ఉంచారు. ఏమనంటే ఇస్తాం ఇస్తాం అంటారు తప్ప ఇవ్వడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మెసేజ్ చెల్లించినా కూడా ఈ హాస్టల్లోని అధికారులు కక్షపూరితంగా వార్డెన్స్ మీద చర్యలు తీసుకునే నేపథ్యంలో 29 లక్షల రూపాయలు ఆపేశారు. వార్డెన్స్ ఆస్తులు తాకట్టు పెట్టుకున్న వాళ్ళ పిల్లలకి అన్నం పెడతా ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ గా తెలియజేస్తా ఉన్నాం, తక్షణమే పెండింగ్ మెసేజ్ విడుదల చేయమని ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం.
భ్రమరాంబ ఆలయ చైర్మన్ పోతూరు రామకృష్ణరావు జన్మదిన వేడుకలు బృందావన గార్డెన్స్ వారి స్వగృహంలో కుటుంబ సభ్యుల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తూ కట్ చేస్తావు.
ఇక్కడ తీస్తున్నావా?
Happy birthday to
Happy birthday.
అయిపోయినాక కట్టేద్దాం.
అంతవరకే అది వచ్చేది. కట్ చేయండి. ఓకే.
65వ సంవత్సరం.
65 కూడా 63.
65 ఎవరా బాయ్?
సరే, ఒక సంవత్సరం
65 అన్నాడు కదా.
డాడీ నువ్వు పెట్టు.
పెట్టు, రోడ్లో పెట్టు.
పెడతా.
చిన్న చిన్న ముక్కలు పెట్టు.
బుజ్జి నువ్వు కూడా పెట్టు.
కొద్దిగా
కొద్ది కొద్దిగా ఫార్మాలిటీ, ఫార్మాలిటీ.
ముక్కలు.
ఫార్మాలిటీ.
చిన్న రా. తింటాడు తింటాం రా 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 రా.
దా ఫోటో దిగినా దా అటు తాత దగ్గర. మూడేడు బుడ్డోడు.
ఆ గంట ఎందుకు చేతి కొట్టుకో.
ఇది చూడు, ఫోటో తీస్తాడు చూడు. అక్కడ నిలబడి ఫోటో తీస్తాడు. తాతయ్య తోటి ఒకటి దిగు.
Happy birthday Shatamanam Bhavati శత.
Thank you, thank you.
ఉండండి. లేదు బాబు పార్టీ.
భారత రాజ్యాంగం మరియు బాలల న్యాయ వ్యవస్థ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని ప్రైవేట్ న్యాయబోధన సంస్థ డైరెక్టర్ శిరీషారెడ్డి అన్నారు. గురువారం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని Doctor BR Ambedkar Department of Legal Studies విభాగంలో భారత రాజ్యాంగం జువెనైల్ జస్టిస్ అనే అంశంపై ఎల్ఎల్బి హానర్స్ విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి న్యాయ విభాగాధిపతి ప్రొఫెసర్ డాక్టర్ ఎస్ విజయలక్ష్మి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సభా అధ్యక్షురాలు మాట్లాడుతూ భారత రాజ్యాంగంలోని ఎన్నో అంశాలు పేర్కొనబడి ఉన్నాయని విద్యార్థులకు వివరించారు. అందులో భాగంగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 15, 21, 24, 39 EF అలాగే 45, 47లలో పొందుపరిచిన అంశాల ద్వారా బాలలకు ఎన్నో హక్కులు, రక్షణ సూత్రాలు పేర్కొనబడ్డాయని అన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమం చివరలో విభాగాధిపతి డాక్టర్ ఎస్ విజయలక్ష్మి, ఇతర అధ్యాపకులు అతిథిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డిపార్ట్మెంట్ అధ్యాపకులు Doctor P Venkataramana, Doctor S Chandrasekhar, Doctor Chennam Satish, Doctor Ganta Satish Kumar, Doctor K Sivaram, Paruchuri Kumari, Doctor Jyothi Sampoorna, Abhilash Gopinathan, Chennarao తదితరులు పాల్గొన్నారు.
27 of JJ 27 నుంచి 30 వరకు వాళ్ళ వెల్ఫేర్ గురించి ఉంటుంది. అండ్ అలానే సెక్షన్ 4 నుంచి 16 వరకు మనకి జేజేబీస్ గురించి ఉంటుంది. అండ్ అలానే ఒక చైల్డ్ బిలో 16 ఇయర్స్ లేదా 16 to 18 years ఉన్న వాళ్ళు సీరియస్ అఫెన్సెస్ చేశారనుకోండి, they will be treated as an adult. ఒక క్రిమినల్ కోర్టులో, సెషన్స్ కోర్టులో ఒక అడల్ట్ని మనం ఎలా ట్రీట్ చేస్తామో అలానే ఇతన్ని ట్రీట్ చేస్తాం. ఎందుకంటే 83 ఏం చెప్తుంది? మెచ్యూర్డ్ అండర్స్టాండింగ్ ఉంటే, ఒకవేళ మెచ్యూర్డ్ అండర్స్టాండింగ్ ఉంటే అప్పుడు మనం they did some wrong, that has to be correct. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అది చూద్దాం. సెక్షన్ 74 చూడండి. తర్వాత ఎవరైనా ఒక చైల్డ్ వాళ్ళ గార్డియన్స్ నుంచి కానీ ఫ్యామిలీ నుంచి కానీ తప్పిపోతే, ఒకవేళ మనం చూసామనుకోండి, లేదా ఏదైనా స్టేట్ గవర్నమెంట్లో పనిచేస్తుంటారు కదా, లేకపోతే voluntary organisations work for children rights ఉంటారు కదా, వాళ్ళు రిపోర్ట్ చేయాలి మ్యాండేటరీగా. అర్లియర్ జేజే యాక్ట్ 2015లో ఇది ఉండేది మ్యాండేటరీగా. సెక్షన్ 32లో మీరు ఎవరినైనా చూసినప్పుడు మ్యాండేటరీగా రిపోర్ట్ చేయకపోతే అఫెన్స్ ఆఫ్ నాన్ రిపోర్టింగ్ కింద మన మీద కూడా పనిష్మెంట్ పడేది. కానీ రీసెంట్గా 2021లో వచ్చిన చేంజెస్ వల్ల ఆ మ్యాండేటరీ అనేది తీసేశారు. You see, I'm also advocate, నేను చూస్తుంటా పిల్లల్ని, వాళ్ళని నేను పట్టుకొని 1099 ఫోన్ చేసేలో వాడు ఎక్కడికో పరిగెడతాడు, నేను చూడలేను కదా. కాబట్టి ఏంటంటే వీల్ ట్రై మ్యాక్సిమం. నా ఫ్రెండ్ నాకు ఒక సొల్యూషన్ చెప్పాడు. మీరు ఏం చేస్తారంటే ఒక GPS camera app ఉంటుంది, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఎక్కడ కనిపిస్తున్నా ఒక ఫోటో కొట్టి పంపించేస్తే వీళ్ళు డేటా అంతా ఏం చేస్తారు, కన్సర్న్ బోర్డ్కి పంపిస్తారు. So in that way we can help కదా. డైరెక్ట్ హెల్ప్ చేయలేకపోయినా ఎవరైతే హెల్ప్ చేయగలుగుతున్నారో వాళ్ళ దాకా మనము ఈ సోర్స్ చేస్తే చాలు, ఓకేనా? So that idea I from him. మీకు కూడా ఏదైనా చిల్డ్రన్కి సంబంధించి ఇలా చేయాలి అని, ఎందుకంటే వాళ్ళకి మనలాంటి సిచ్యువేషన్స్ ఉండకపోవచ్చు. సో అలాంటి పీపుల్ని we have to help కదా. So this is a small kind of help అన్నమాట. ఇప్పుడు చూద్దాం పనిష్మెంట్స్. సెక్షన్ 30, సెక్షన్ 74 నుంచి. See, prohibition on disclosure of identity of children.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.